Small bus. Small first small bus also. Lalitha madam smile. Bhargavi madam, you look front. నేను జ్ఞానోక్ స్కూల్ ప్రిన్సిపల్. ఈరోజు శనివారం రోజు ఇరవై తారీఖు నాడు మేము బోనాలు సెలబ్రేషన్ చేయడం జరిగింది. ఈరోజు మా స్టూడెంట్స్, మా స్టాఫ్ అందరం కలిసి అమ్మవారికి బోనాలు సమర్పించడం జరిగింది. ఈ విధంగా ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరం బోనాలు సెలబ్రేషన్ చేస్తున్నాము. మరి రాబోయే రోజుల్లో కూడా బోనాలు సెలబ్రేషన్స్ ఖచ్చితంగా ఇంకా ఘనంగా నిర్వహిస్తాము. అమ్మవారి ఆశీస్సులు మాకు ఎప్పుడూ ఎల్లప్పుడూ ఉండాలి అని కోరుకుంటున్నాము. అందరికీ, బంధుమిత్రులందరికీ, శ్రేయాభిలాషులకి, మా పేరెంట్స్కి, మా స్టాఫ్ తరపున, జ్ఞానోక్ స్కూల్ ప్రిన్సిపల్ తరపున అందరికీ బోనాల శుభాకాంక్షలు.
Please subscribe Syera Media channel.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!